tenali మారిస్పేటలోని అప్పలస్వామి గుడిగా పేరు గడించిన శ్రీ కోదండ రామస్వామివారి దేవస్థానం నందు జరిగిన శ్రీరామ నవమి ఉత్సవాల్లో భాగంగా సోమవారం స్వామివార్ల మహాపట్టాభిషేకం కన్నుల పండుగగా జరిగింది. తదనంతరం గ్రామోత్సవం నిర్వహించారు.
స్థానిక మారీస్పేటలో గల శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో జరిగిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం నేపథ్యంలో సోమవారం స్వామివారిని కిరీటధారణ చేసిన అనంతరం మహాపట్టాభిషేకం అత్యంత అద్భుతంగా నిర్వహించారు. తదనంతరం మంగళ వాయిద్యాల మధ్య భక్తులు వెంటరాగా స్వామివారి గ్రామోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన ధర్మకర్త లంక శివ ఆంజనేయ ప్రసాద్, దేవస్థాన సమన్వయకర్త విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి, అర్చకులు దినమణి ధనుషు సుబ్రహ్మణ్య శర్మ మహోత్సవాల్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం స్వామివారికి మహాపట్టాభిషేకం అత్యంత అద్భుతంగా జరిగిందని చెప్పారు. మంగళవారం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామివారి వ్రతం నిర్వహించడం జరుగుతుందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. స్థానిక మారిస్పేటలో వేయించేస్తున్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో నిన్న శ్రీరామనవమి అన్నదాన ప్రసాదం జరిగిందండి. అలాగే ఈరోజు అత్యంత వైభవంగా స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. పొద్దున్న పట్టాభిషేకం జరిగింది స్వామివారికి. రేపు పాదుక ఉదయం పాదుక పట్టాభిషేకం జరిగింది. రేపు స్వామివారి వ్రతం, ఎల్లుండి ద్వాదశ ప్రదక్షిణాలతో పదహారు రోజు పండుగలతో స్వామివారి శ్రీరామనవమి వేడుకలు పూర్తవుతాయి. భక్తులందరూ వచ్చి దేవస్థానానికి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని భావిస్తున్నాం. జై శ్రీరామ్.